వీళ్ళు వ్యవసాయం చేస్తున్నాను సార్. అంతే. పెళ్ళయింది సార్, ఒక బాబు ఒక కూతురు సార్. కనకవిల్ల సార్. నా పేరు.
చెప్పు. నేను అది సీక్రెటా? పీసీ వీరశేఖర్ అనేది పెద్ద సీక్రెటా?
సార్, అందరికీ నమస్కారం సార్. సార్, నా పేరు బాలకృష్ణ. నా ప్రస్తుతం కనకగిరి సార్. సార్, నేను ప్రస్తుతానికి అగ్రికల్చర్ దాంట్లో పనిచేస్తున్నాను సార్. ఫర్టిలైజర్ షాప్స్ అంటే కంపెనీ సార్, ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నా. మ్యారీడ్ సార్, ఒక బాబు, ఇద్దరు కూతురు సార్. నాది 10th class A section sir. మా గురువు వచ్చేసి ఆయన సార్, నీళ్ళు పెట్టి కాసి లెసన్ చదివించేవాడు సార్. ఒక అక్షరం తప్పైతే గట్లు పడడం, ముందు పాస్, నెక్స్ట్ పాస్ అంటే మొత్తం క్లాస్ అలా ఎవరు కూడా పర్ఫెక్ట్గా సార్ ఇవ్వాలి కదా సార్. ఆయన పూర్తిగా అయిన తర్వాతనే కూర్చోబెట్టేవాడు, లేదా ఆ క్లాస్ అయిపోయిన వరకు పడుకోవడం ఉన్నాడు సార్. Thank you sir.
కనకలో ఉన్నాను సార్. నేను మెడికల్ ఫీల్డ్లో పనిచేస్తున్నాను సార్. నాకు పెళ్ళయింది సార్, బాబు ఉన్నాడు సార్.
ఆయన సార్ కోటేకల్, ఇక్కడ 10th class C section batch sir. మాది మ్యారేజ్ అయింది సార్, ఒక కొడుకు.
పైన sir.
All of you అందరికీ గుడ్ మార్నింగ్ సార్. ముఖ్యంగా మాది కోటేకల్ విలేజ్ సార్. నేను ఇక్కడ బీసీ హాస్టల్లో ఉంటుంది. 1 to 5th వరకు నా గురువు అయిన రాఘరెడ్డి సార్. మళ్ళీ అందులో వచ్చేసి ఇక్కడ 9th 10th మళ్ళీ ఆయనే గురువు నాకు, రాఘరెడ్డి సార్. ఇక్కడ అందరూ ఉన్నారు కానీ ఎస్పెషల్ ఆయన నాకు my boss లాంటి వారు. డిగ్రీ సార్, డిగ్రీ కంప్లీట్ చేసి ఇప్పుడు అగ్రికల్చర్లో జాబ్ చేస్తున్నాను sir. Present Adoni sir location. Married sir, ఇద్దరు అమ్మాయిలు sir. Okay, thank you sir.
Thank you Ranjith.
Section 10th వరకు చదివాను సార్. తర్వాత ఇప్పుడు ఇంటీరియర్ డిజైనర్ కబోర్డ్స్ చేస్తాను బెంగళూరు. ఇప్పుడు మంత్రాలయంకి వచ్చింది సార్. మ్యారీడ్ అయింది సార్ ఇప్పుడే.
జస్ట్ ఇప్పుడే. టైం 1 o'clock అయింది.
నాది మసీదుపురం, 10th C section batch. నేను వచ్చేసి ఆదోని మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్నాను. మ్యారీడ్ సార్, ఇద్దరు బాబు.
నేను పేరు చెప్తాను, వీడు కొడతాడు, అంతే తేడా.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా పేరు జయరామ్, నాది డి సెక్షన్. ఇక్కడే సిక్స్త్ నుండి 10th దాకా చదివినాను బీసీ హాస్టల్లో. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి అగ్రికల్చర్ దాంట్లో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఎమ్నూరు మార్కెట్ సార్ నాది. నాకు ఇప్పుడు ఒక బాబు సార్. పెళ్ళయింది సార్.
వీడు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు. వీడు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు. తర్వాత.
నేను 10th class C section చదివినా. ఇప్పుడు మెకానిక్ చేస్తున్నా ఎమ్నూరులో. ఎమ్నూరు గీతా మందిర్ దగ్గర సొంత షాప్. సో ఎమ్నూరు సార్, గీతా మందిర్ దగ్గర. డిగ్రీ ఫౌండేషన్. ఇంకా.
సార్, బూదూరు సార్ మాది. హైదరాబాద్లో ఉంటాను సార్. పెయింటింగ్ కాంట్రాక్టర్ సార్ యాక్చువల్గా. ఇద్దరు పాపలు సార్. సి సెక్షన్ సార్ నాది.
నా పేరు చిదిగే పొంపన్న. ఇక్కడ 10th class D section చదివి మధ్యలో డిస్కంటిన్యూ అయిపోయాను. ముంబైకి వెళ్ళాను. 3 ఇయర్స్ సివిల్ వర్క్ చేసి నా బతికింతేనో అనుకుని తర్వాత మెకానికల్ ఫీల్డ్లోకి వెళ్ళి Saudi, Kuwait, Qatar, Abu Dhabi అన్ని దేశాలు తిరిగి వర్క్ చేసి వచ్చాను. ప్రస్తుతానికి ఎమ్మిగనూరులో సెటిల్ అయినా అంతే. అన్మ్యారీడ్. సంబంధాలు ఉంటే చెప్పండి ఎవరైనా.
ఆటగాడు, ఆటగాడు. ఏ తర్వాత ఓ నువ్వే వెనక చూస్తున్నావు జన జన.
సార్, ఇక్కడ ప్రస్తుతానికి ఫార్మింగ్ చేస్తున్నా సార్ ఊర్లోనే. మ్యారీడ్ సార్, ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు.
Thank you.
10th class A section sir. Farmer. నాకు ఇద్దరు అమ్మాయిలు.
తర్వాత నరసింహుడు.
నరసింహ ఫ్రమ్ ముగద్దే. యాక్చువల్గా మీ గురించి చాలా మాట్లాడాలనుకున్నాను సార్, టైం లేదు. మొదలు నా చేతికి వాచ్ కూడా లేదు సార్. ఒక వర్స్ట్ కేస్ ఆఫ్ సిచ్యువేషన్లో మన వాళ్ళని హెల్ప్ అడిగారా, బట్ చేసిండు, అందరు చేసిండ్రు. దాని ప్రతిఫలం మచ్చా. ఈరోజు ఎందుకు వచ్చిండ్రా. Thanks a lot for you all. Thanks a lot. Really love you రా.
హాయ్, హలో, నా పేరు రామాంజనేయులు. నేను ఇక్కడ బీసీ హాస్టల్లో చదువుతున్నా. ఇక్కడ 10th class B section నాది. నాకు మ్యారేజ్ అయింది. నేను ప్రస్తుతానికి ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేస్తున్నా. నాకు అతి ముఖ్యమైన సార్ వాళ్ళు ఎవరంటే రామ్మోహన్ సారు, రంగస్వామి సారు. రామ్మోహన్ సారు మీకు అలా గుర్తుందో లేదో కానీ ఆ మూల.
అని ఒక పాఠం ఉండే. అక్కడ తీసుకొచ్చి ఒక బొచ్చు తీసుకొచ్చి మనకి తుమ్మ చెట్టు కిందనే పాఠం చెప్పాలని చెప్పినాడు చూడు, అది ఇప్పటికీ గుర్తుంది సార్. యాక్చువల్గా నాకు ఇష్టమైన విషయం ఏంటంటే రమణ సార్, రంగస్వామి సార్. అలాగే నాయక్ సార్ కూడా, నాయక్ సార్ కూడా ఒకసారి ఎన్ఎస్లో టాపిక్ ఇచ్చి పాఠం చెప్పమన్నాడు. ఆ రోజు అంటే ఇంకా చెప్పుకోలేం కానీ అట్లాంటివన్నీ
చెప్పలేకపోయాడు.
ఆ రోజు చెప్పింది ఈ రోజు నాకు ఆర్ఎంపీ డాక్టర్లో ఇప్పుడు కూడా ఉపయోగపడతా ఉంది. ఏదంటే ప్రతి ఒక్కరిలో కూడా రక్తహీనత అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఏదో కొన్ని పనుల వల్ల తినకపోవడం రకరకాలుగా జరుగుతూ ఉంటాయి, దానివల్ల రక్తహీనత వస్తుంది. ఆ రోజు నేను చెప్పిన పాఠం కూడా రక్తహీనతనే, కానీ సార్ నాకు చాలా బాగా చెప్పాడు, బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. కాబట్టి ఆ రోజు అప్పుడు చెప్పింది ఇప్పటికీ గుర్తుంది. కాబట్టి నాకు లైఫ్లో కూడా చాలా ఇంపార్టెంట్. అవన్నీ మనం అప్పుడు చెప్పినా కూడా తెలుసుకోలేదు, ఇప్పుడు తెలుసుకొని బాధపడుతున్నాం. కాబట్టి ఇక్కడి నుంచైనా మన పిల్లల్ని మంచి దారిలో నడిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నా.
ఏ పాఠాన్ని పంపే కానీ చెప్తా.
మేము నర్సింగ్ చేసినాం. కాకపోతే నేను బబ్బులు సార్ మాదిరి పెళ్లి కాకుండా ఉందాం అనుకున్నా, కానీ సార్ నాతో పాటు లేకపోయా. అందుకోసం ఇద్దరు ముగ్గురు పెళ్లి చేసుకుంటే ఇద్దరు అబ్బాయిలు అయినారు సార్. ఓకే.
Thanks నాన్న.
Village sir, B section, Aggi Nagaraj sir నా పేరు. వ్యవసాయం చేస్తాను సార్. ఇద్దరు పిల్లలు సార్. అదే సార్, బైచిగేరి సార్, బైచిగేరి ఆదోని పక్కన బైచిగేరి సార్.
ఇక్కడ వచ్చేసిన విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే సార్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. నా పేరు, అలాగే నేను ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్లో పనిచేస్తున్నా సార్. ఇద్దరు బాబులు. ఆ తుమ్మ చెట్లు, ఆ పిట్టలు అవన్నీ ఇప్పటికైనా గుర్తుకొస్తున్నాయి సార్. ఈ అవకాశం ఇచ్చిన
తుమ్మ చెట్టు ఏది? తుమ్మ చెట్టు ఏది?
Okay sir. Very good afternoon sir అందరికీ. నా పేరు ఎస్ శివకుమార్. నేను ఇక్కడ ఇంతకుముందు 10th class D సెక్షన్లో చదువుకున్నాను. బీటెక్ కంప్లీట్ చేసి ఇటు ముగుతిలో వర్క్ చేస్తున్నా సార్. నేను సార్ వాళ్ళకి చాలా ఎలక్షన్ డ్యూటీలో. Thank you sir. అంతే, మ్యారేజ్ అయింది సార్, ఇక్కడే నందవరంలోనే హెడ్ క్వార్టర్లో ఉంటున్నా సార్. Thank you.
నా తోటి విద్యార్థులకు మరియు మీరు ఇచ్చేసినటువంటి మీ విలువైన సమయాన్ని, ఈరోజు సండే సార్, మీరు ప్లాన్ చేసుకుంటారు చాలా పనులు ఉంటాయని, మా కోసము గుర్తు చేసుకొని. సార్, నా పేరు రామకృష్ణ, నాది బైచిగేరి, బీసీ హాస్టల్లో 10th class, ఇది 2010-11 బ్యాచ్ సార్ అది. మీ విలువైన సమయాన్ని మా కోసం ఈరోజు కేటాయించినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. మీకు సండే వస్తుంది, చాలా పనులు ఉంటాయి, మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయాలా అని మీకు చాలా ఉంటాయి సార్, అవి చెప్పకూడదు. ఎందుకంటే మేము కూడా ఇప్పుడు ఆ స్టేజ్లోనే ఉన్నాం, మేము కూడా పని చేసుకునే స్టేజ్లోనే ఉన్నాం కాబట్టి.